మండలం కోసాల వైకుంఠపురం గ్రామంలో శ్రీ కనకదుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానం ప్రతిష్టా కార్యక్రమం జరిగి మూడు నెలలు పూర్తయింది. ఈ అమ్మవారు వాయు ప్రతిష్ఠ గారు అమ్మవారు కూర్చున్నారు. ఈ అమ్మవారికి ప్రతినిత్యం కూడా వచ్చినటువంటి భక్తులు వారి చేతులతో వారి స్వహస్తాలతో అమ్మవారిని పూజించుకోవచ్చు. అదేవిధంగా కదంబ వనవాసిని అనేటువంటి పేరు అమ్మవారికి. అమ్మవారు కదంబవనంలో ఉంటుంది కాబట్టి ఈరోజు శుక్రవారం కాబట్టి ఆ కదంబ పుష్పాలతో అమ్మవారిని కూడా అర్చించాము. అదేవిధంగా పంచలోహాల విగ్రహం, ఉత్సవ విగ్రహం కూడా అమ్మవారికి ఉంది. అలాగే స్ఫటికలింగం మల్లేశ్వర స్వామి వారు అమ్మవారికి వాయుమూలలో ప్రతిష్ఠ కొలువై ఉన్నారు. ఈ అమ్మవారు పదమూడు మంది కమిటీ సభ్యులతో వారి యొక్క ప్రోద్బలంతో అమ్మవారి యొక్క స్థలానికి వేచేశారు. ఈ ఆలయంలో ప్రతినిత్యం కూడా అమ్మవారి కుంకుమార్చన జరుగుతుంది, సాయంత్రం వేళ జరుగుతుంది, అలాగే ఈశ్వరాభిషేకం జరుగుతుంది. అలాగే నవగ్రహాలు కూడా ఉన్నాయి. త్వరలో కాలభైరవుడు, దక్షిణామూర్తి, అలాగే ఈ చండీశ్వరుడు కూడా ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా ప్రతి మాసంలో వచ్చేటువంటి అమావాస్య నాడు అమ్మవారికి అభిషేకం జరుగుతుంది. అలాగే ప్రదోషకాలంలో చండీ హోమం కూడా నిర్వహిస్తాం. ఈ యొక్క చండీ హోమంలో యాభై మంది భక్తులు కూడా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావచ్చు. అదేవిధంగా చండీ హోమంలో పాల్గొనేటువంటి వారు ఆలయ అభివృద్ధి కొరకు ఐదు వందల పదహారు రూపాయలు దక్షిణగా అమ్మవారికి కట్టి ఆ యొక్క హోమంలో పాల్గొనవచ్చు. అదేవిధంగా ప్రతినిత్యం కూడా అభిషేకం చేస్తున్నటువంటి వారు నూట పదహారు పెట్టి ఆ యొక్క అభిషేకాన్ని నిర్వహించుకోవచ్చు. అలాగే కుంకుమ పూజ చేసుకోవచ్చు. అలాగే ఈశ్వరాభిషేకానికి కూడా నూట పదహారు కట్టాలి. అదే ఎవరైనా సరే శాంతి హోమం చేస్తున్నట్టయితే ఐదు వందల పదహారు అమ్మవారి గుడి అభివృద్ధి కోసం కట్టి ఆ యొక్క కార్యక్రమాలను కూడా వారి స్వహస్తాలతో వారి పండితులతో ఇక్కడ నిర్వహించుకోవచ్చు. ప్రతినిత్యం వచ్చి అమ్మవారిని దర్శించి అనేక మంది భక్తులు అమ్మవారి కృపకు పాత్రలు అవుతున్నారు కాబట్టి అందరూ కూడా ఒకసారి అమ్మవారిని దర్శించవలసిందిగా కోరుకుంటున్నాం.
అక్కడ ఒకటి వేస్తావు, ఆ సెంటర్లో ఒక బాగు వేయాలి.